Hello guys, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో రుద్రాక్ష గురించి తెలుసుకుందాము. అలాగే రుద్రాక్ష ధరించడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. రుద్రాక్ష అనేది ఈ భూమికి కైలాసనాథుడు అందించిన ప్రసాదం అంటారు. మరికొంతమంది అయితే రుద్రాక్ష అనేది సాక్షాత్తు పరమేశ్వరుని రూపమే అంటారు. అందుకే ఈ రుద్రాక్షలకు ఎంతో పవిత్రత ఉంటుంది. రుద్రాక్షలను దైవంతో సమానంగా పూజిస్తారు. అసలు రుద్రాక్ష మాటలో రెండు వేర్వేరు పదాలున్నాయి. రుద్ర అక్ష అంటే శివుడి ఆత్మ అని అర్థం. అక్ష అనే పదానికి చాలా అర్థాలున్నాయి. అక్ష అంటే కన్ను, ఆత్మ, సర్పం, ఇరుసు అనే అర్థాలు ఉన్నాయి. ఒక దేవాలయంలో విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ ఎలా చేస్తారో అలాగే అంత పవిత్రంగా రుద్రాక్ష ధారణ జరగాలి. రుద్రాక్ష వలన ఫలితం పొందాలంటే విధి విధానంగా ప్రాణప్రతిష్ఠ జరగాలి. రుద్రాక్ష ధారణ చేసిన వారికి సుఖ సంతోషాలు, ఆరోగ్య ఐశ్వర్యాలు, అదృష్ట ఆనందాలు అన్నీ అపారంగా లభిస్తాయి. రుద్రాక్ష ధరించడం వలన వేలాది లాభాలు ఆశీర్వాద రూపంలో లభిస్తాయి. గ్రహణ కాలంలో మేష, తుల సూర్యునిలో, మకర సంక్రాంతులలో, అమావాస్య, పూర్ణిమ తిథులలో, పూర్ణ తిథులలో రుద్రాక్ష ధారణ చేయడం వలన పాపాలన్నిటి నుండి విముక్తి పొంది మనుషులు పుణ్యాత్ములు అవుతారు. రుద్రాక్ష ధారణ చేసిన మానవుడిని చూసినప్పుడు శివుడు, విష్ణువు, గణపతి, సూర్యుడు, దేవతా గణాలన్నీ సంతోషిస్తారు. పురాతన సాహిత్యంలో మంత్ర, తంత్ర, యంత్ర సాధన అన్నింటిలోనూ రుద్రాక్ష మహిమ గురించి వర్ణించబడింది. రుద్రాక్ష మాల ద్వారా చేసిన మంత్రజపం సర్వఫలప్రదమవుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆరోగ్యం, మానసిక శాంతికి రుద్రాక్ష అద్భుతమైన శివుని ప్రసాదం. రుద్రాక్షలను స్త్రీలు, పురుషులు, పిల్లలు ఎవరైనాను ధరించవచ్చు. కానీ రుద్రాక్షకు ప్రాణప్రతిష్ఠ చేయడం చాలా అవసరం. దీన్ని ధరించేటప్పుడు ఓం నమఃశివాయ అంటూ నమస్కార పూర్వకంగా జపిస్తూ ధరించాలి. రుద్రాక్షను కంఠంలో ధరించడం ఉత్తమం. రుద్రాక్షను ధరించడం వలన మనోబలం బాగా వృద్ధి చెందుతుంది. రుద్రాక్షను ధరించిన వారి మీద ఎవరూ వశీకరణ ప్రయోగం చేయలేరు. రుద్రాక్ష ధారణ చేసిన వారిని భూత ప్రేత పిశాచాలు బాధించలేవు. అతన్ని చూసి అవే దూరంగా పారిపోతాయి. రుద్రాక్షను ధరించిన ధార్మిక పురుషులు, యోగులు ఆధ్యాత్మిక ప్రగతిని చాలా త్వరగా సాధించగలుగుతారు. ధ్యానం, ఏకాగ్రత కుదురుతుంది. రుద్రాక్ష ధరించడం వలన సంసారిక దుఃఖాలు, శారీరక మానసిక బాధలు, గ్రహపీడల్ని తొలగించడానికి దోహదపడుతుంది. రుద్రాక్ష ధారణ వలన హృదయ దౌర్బల్యం నశించడమే కాకుండా ఆ వ్యక్తికి గుండెపోటు వలన కూడా ఆపద వాటిల్లదు. రుద్రాక్ష ధరించడం వలన అకాల మృత్యువు కలగదని విశ్వాసం.
సిద్ధ రుద్రాక్షమాలను ధరించడం వలన మన శరీరంలో రక్త ప్రసరణ సరిగా జరుగుతుంది. అందుచేత మనోవికాసం దూరమవుతుంది. సాధన చేసేవారికి ఈ రెండు అవసరార్థాలే. ఒక వ్యక్తిని రక్షించడానికి, రోగాల్ని దూరం చేయడానికి అవసరమైన శక్తి రుద్రాక్షలో స్వతహాగానే ఉంది. చిన్న చిన్న గుండ్లు కలిగిన రుద్రాక్షలు ఎప్పుడూ మెడలో ఉన్నా ఇబ్బంది ఉండదు, రోగాలు దరికి రావు. చిన్న చిన్నవి నూట ఎనిమిది లేదా యాభై నాలుగు రుద్రాక్షలు తీసుకోండి. వాటిని పాలతోనూ నీటితోనూ కడగాలి. గ్రహణ సమయంలో ఈ మాలను నూట ఎనిమిది సార్లు రక్షా కవచ జపం చేయడం వలన అది సిద్ధమాల అవుతుంది. ఈ మాలను ధరించడం వలన రాబోయే ఆపదలు ముందుగా తెలియడమే కాక అవి తొలగిపోతాయి. ఇక్కడ ఓ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రక్షామాల ప్రయోగం శుద్ధమైన రుద్రాక్షల వలనే సఫలమవుతుంది. మాల అసలైన రుద్రాక్షలదై ఉండాలి. ఈ రుద్రాక్షమాల ప్రయోగం చాలా కఠినమైంది. సాధారణమైన సాధకులకు సాధ్యం కాదు. ఈ ప్రయోగం కూడా గ్రహణ కాలంలోనే జరగాలి. ఈ రుద్రాక్షమాల సాధకునికి జీవితాంతం సహాయకారిగా ఉంటుంది. వాస్తవానికి ఈ రుద్రాక్షమాలను మృత్యుంజయమాల అని అంటారు. మాంత్రికుడైన, తాంత్రికుడైన, గృహస్థుడైన, సన్యాసి అయిన, వైష్ణవుడైన, శైవుడైన ప్రతి ఒక్కరూ ఈ మాలను ధరించవచ్చు. ఈ రుద్రాక్షమాలను ధరించడం వలన ఎంతో ఉపయోగం, లాభం, రక్షణ ఉంటుందనేది ప్రగాఢ నమ్మకం. సాధారణంగా ఈ రుద్రాక్షలను మెడలో మాలగా ధరించడం కానీ లేదా జపమాలగా ఉపయోగించడం జరుగుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.